హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మార్కెట్లు గమనించినట్లయితే సూచీలు దేశీయ మార్కెట్లు కనుక గమనించినట్లయితే బుధవారం రోజు ఫ్లాట్గా ముగియటం జరిగింది. నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి పది పాయింట్ల లాభపడి ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఏడు పాయింట్ల వద్ద క్లోజ్ అయితే, సెన్సెక్స్ వచ్చేసరికి నూట పది పాయింట్ల లాభంతో ఎనభై వేల తొమ్మిది వందల యాభై ఆరు పాయింట్లు అయితే లాభపడింది. ఇక్కడ మేజర్గా మనం గమనించాల్సింది ఏంటంటే ఫిఫ్టీ టూ వీక్స్ ఇక్కడ హై లో వచ్చేసరికి ఈ రోజు ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు వందల డెబ్బై మూడు దగ్గర ఉంటే లో వచ్చేసరికి ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై ఆరు. ఏదైతే resistance points twenty four thousand three fifteen three fifty అనుకున్నామో దానికైతే లో అయితే అసలు ఈ రోజు సెషన్లో అయితే టచ్ కాలేదు. సో ఆ రెసిస్టెన్స్ నుంచి పైన వరకే ట్రేడ్ అవటం జరిగింది. సహజంగా ఈ రోజు మొత్తం గమనించినా కూడా ఫ్లాట్గా ముగియటం జరిగింది మార్కెట్స్ వచ్చేసరికి. మనం ఇక్కడ గమనించినట్లయితే గత కొంతకాలం నుంచి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రమంగా అమ్మకాలను తగ్గించుకుంటూ వచ్చారనమాట. సో లాస్ట్ త్రీ సెషన్ నుంచి చూస్తున్నా కూడా మనకి పాజిటివ్ సైడ్ ఎఫ్ఐలు పెట్టుబడి పెట్టడం జరుగుతోంది. ఇదే కాకుండా ఈ నెల ఆరవ తేదీన గమనించినట్లయితే మనకి ఆర్బిఐ మానిటీ మానిటరీ పాలసీ అనేది సమావేశం ఉంది. మార్కెట్ వర్గాలు దీని మీద అప్రమత్తంగా ఉండాలని కూడా నిపుణులు హెచ్చరించడం జరుగుతుంది. సో దీని ఇందులో మెయిన్గా వచ్చేసరికి కీలక వడ్డీ రేట్లపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఈ వడ్డీ రేట్లపై నిర్ణయాలు ఏ విధంగా ప్రభావం చూపుతాయి అనేది కూడా ఇన్వెస్టర్లో కొంచెం ఆచితూచి వ్యవహరించడంలో కూడా ఈరోజు మార్కెట్లో వచ్చి ప్రభావం చూపించడం జరిగింది. మేజర్గా గమనించినట్లయితే మేజర్గా ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ గెయినర్స్లో HDFC life, HDFC bank, Bajaj Finserv, Apollo hospitals, N T P C. అలాగే టాప్ లూజర్స్ వచ్చేసరికి Bharti Airtel, Cipla, Bajaj auto, Tata Motors, Adani ports రిలేటెడ్గా అయితే ఈరోజు టాప్ గెయినర్స్, టాప్ లూజర్స్ అయితే ఉన్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు కనుక మనం సెక్టోరల్ ఇండిసెస్ని గమనించినట్లయితే బ్యాంక్ రిలేటెడ్గా Nifty bank five seventy one points అయితే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ రిలేటెడ్గా two eighty seven, two sixty six points, I T రిలేటెడ్గా one ninety four, P S U banks, private banks రిలేటెడ్గా two twenty, one fifty six points అయితే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. మేజర్గా కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్ కూడా త్రీ సిక్స్టీన్ పాయింట్స్ అయితే ఉంది. మేజర్గా నెగిటివ్ వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ నుంచి ఫోర్ ఎయిటీన్ పాయింట్స్ అయితే నెగిటివ్, ఆటో రిలేటెడ్గా one sixty eight point loss అవటం జరిగింది. మేజర్గా నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. సో ఈ విధంగా నిఫ్టీ సెక్టోరియల్ రిలేటెడ్గా చూసుకుంటే సెక్టార్ వైజ్గా ఈ విధమైన పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వటం. నెక్స్ట్ మనం గమనించినట్లయితే చైనా మరియు యుఎస్ రిలేటెడ్గా చైనా యొక్క సెమీ కండక్టర్ సెక్టార్పై తన మూడవ ఏదైతే ఉందో ఓపెన్ సెమీ కండక్టర్ రిలేటెడ్గా ఎగుమతులను వన్ ఫార్టీ కంపెనీస్ అయితే అరికట్టడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి అంటే నూట నలభై కంపెనీలకు సంబంధించిన అమెరికా రిలేటెడ్గా ఏదైతే ఎక్స్పోర్ట్స్ అయితే ఉంటుందో ఎగుమతి చేయటం అనేది దాని రిలేటెడ్గా అయితే చైనాకి దాన్ని తగ్గించుకోవడం జరిగింది. సో చైనా దీన్ని ఏం చేసిందంటే ఖండించింది, ఈ చర్యను దుర్వినియోగంగా పేర్కొంది మరియు చిప్ తయారీకి కీలకమైన అనేక పదార్థాలను యుఎస్కి ఎగుమతి చేయకుండా నిషేధించడం కూడా జరిగింది. రీసెంట్గా మనం two days three days back కూడా గమనిస్తే యుఎస్ నుంచి సెమీ కండక్టర్ రిలేటెడ్గా గత two thousand twenty twenty one నుంచి డౌన్ఫాల్ అవుతూ ఉంది ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేయటం అనేది. కానీ టాప్ త్రీ కంసి కంపెనీస్ వచ్చేసరికి ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఏవైతే యుఎస్ రిలేటెడ్గా టాప్ టెన్లో టాప్ త్రీ కంపెనీస్ ఉంటాయో ఈ టాప్ త్రీ కంపెనీస్ నుంచి అయితే ఎక్స్పోర్ట్స్ బాగా జరుగుతుంది చైనాకి. కానీ ఓవరాల్గా చూసుకుంటే నిదానంగా తగ్గుముఖం అయితే సెమీ కండక్టర్ రిలేటెడ్గా యుఎస్కి నుంచి చైనాకి అయితే ఎగుమతి తగ్గించడం జరిగింది. మేజర్గా గమనించినట్లయితే ఇక్కడ మనకి యుఎస్ కూడా ఏదైతే చైనా నుంచి తీసుకుంటుందో ప్రతి ఒక్క దాన్ని కూడా తగ్గించుకోవడానికి, దాని మీద కంట్రోల్ చేయడానికైతే ఉక్కుపాదం మోపుతున్నట్లుగా అయితే తెలియజేస్తుంది అనమాట. దీని మీద ఎక్కువగా ఆధారపడకుండా ఉండేటందుకు చూస్తుంది. సో చైనా కూడా దీని రిలేటెడ్గా అయితే దీన్ని చిప్ రిలేటెడ్గా కీలకమైన అనేక పదార్థాలను యుఎస్కు కూడా ఎగుమతి చేయకుండా నిషేధిస్తున్నట్లుగా కూడా ప్రకటించడం జరుగుతుంది. సో సెమీ కండక్టర్ రిలేటెడ్గా చిప్ వార్ కింద దీన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు యుఎస్కి చైనాకి మధ్య. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే విప్రో నెట్ నెట్ స్కోప్తో అయితే ఒక ఒప్పందాన్ని సర్వీస్ రిలేటెడ్గా తీసుకుంది. అది కూడా మేజర్గా ఏంటంటే సైబర్ సెక్యూరిటీ ఆప్టిమైజేషన్ అడ్వైజరీ సేవలను అందించడానికైతే దీనికి వీళ్ళిద్దరికీ మధ్య అయితే ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ గమనించినట్లయితే కనుక ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక అమెండ్మెంట్ అయితే తీసుకురావడం జరుగుతుంది లోక్సభ రిలేటెడ్గా bill two thousand twenty four. ఇది ఈ బ్యాంకింగ్ లాక్స్ రిలేటెడ్గా దీనికి మేజర్గా వచ్చేసరికి బ్యాంకింగ్ బిల్లులో చేసిన పంతొమ్మిది సవరణలో సెవెన్ హైలైట్గా చేయాలనుకుంటున్నారనే ప్రతిపాదన అయితే ఉంది. ప్రతిపాదిత బిల్లు పాలనా ప్రమాణాలను మెరుగుపరచడం, బ్యాంక్ ఆర్బీఐ నివేదించడంలో స్థిరత్వాన్ని అందించడం, డిపాజిటర్లకు మరియు పెట్టుబడిదారులకు మెరుగైన రక్షణను అందించడం, పిఎస్బిఎస్లో ఆడిట్ నాణ్యతను మెరుగుపరచడం మరియు కోప్ బ్యాంక్లో డైరెక్టర్ల పదవీ కాలాన్ని పెంచడం వంటి లక్ష్యాలను కలిగి ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదేగా అదేవిధంగా మళ్ళీ ప్రతిపాదించిన ఏవైతే అమెండ్మెంట్స్ ఉంటాయో వాటిని ప్రతిపాదించే దానిలో వినియోగదారులు మరియు కస్టమర్ రక్షణ రిటర్న్గా నామినేషన్లు మరియు పెట్టుబడిదారుల రక్షణను పెంపొందించడంతో పాటు భారతీయ బ్యాంకింగ్ రంగంలో పాలనను బలోపేతం చేస్తాయని చెప్పి తెలియజేయటం జరుగుతుంది. అమెండ్మెంట్స్ మెయిన్ లక్ష్యం వచ్చేసరికి. ఇంకా మాట్లాడుతూ కూడా ఈవిడ భారతీయ బ్యాంకులు చాలా క్లిష్టమైనవిగా ఉన్నాయి, అదేవిధంగా మా బ్యాంకుల్లో ఏ ఒక్కదాన్ని కూడా కష్టపడటం లేదు, బ్యాంకులు స్థిరంగా ఉండేలా చాలా జాగ్రత్తగా ఉంటున్నాం మేమని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేము మా బ్యాంకులను సురక్షితంగా, స్థిరంగా, ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటున్నాం. ఈరోజు బ్యాంకుల్లో డబ్బు కోసం ప్రభుత్వం వద్దకు రావటం లేదు. ఏవైతే బ్యాంక్స్ ఉన్నాయో అవి గవర్నమెంట్కి ఫలానావి నెగిటివ్లో ఉన్నాయి, వాటిని ఫిల్ చేయండి అని ఇప్పుడైతే గవర్నమెంట్ దగ్గరికి బ్యాంక్స్ అయితే వచ్చి డబ్బు అడగట్లేదని చెప్పడానికైతే ఆమె గర్వపడుతున్నట్లుగా కూడా చెప్పారు. అలాగే బ్యాంకులు మార్కెట్ల నుండి డబ్బు, బాండ్లను కూడా సేకరించుకోవచ్చు అనేది కూడా ఇక్కడ raise money bonds from the markets అనేది కూడా తెలియచేయడం జరిగింది. ఇవే కాకుండా ఆర్ఆర్బీలో మొబైల్ ఇంటర్నెట్ బ్యాంకింగ్లు కలిగి ఉన్నాయని, సేమ్ ఆర్ఆర్బీలో ఆరోగ్యంగా ఉన్నాయని, సేమ్ హెల్త్ రిలేటెడ్గా స్పాన్సర్స్ బ్యాంకులు వాటిని ఉంచుతున్నట్టుగా తెలియజేస్తుంది. ఎన్బిఎఫ్సిలు చివరి మైలుకు వెళ్లే ప్రయోజనాలను అందిస్తాయని, చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కానీ ఎన్బిఎఫ్సిల వల్ల లాస్ట్ మైల్కి ప్రయోజనాన్ని అయితే అందిస్తాయని తెలియజేయడం జరిగింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఒక సంవత్సరంలో అన్ని ఎస్బీసీలు మొత్తం శాఖలు మూడు వేల ఏడు వందల తొంభై రెండుకి పెరిగినట్లుగా అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా బ్యాంక్ బ్రాంచుల్లో పెద్ద విస్తరణ జరుగుతోందని చెప్పి ఎక్స్పాన్షన్, ఏ బిగ్ ఎక్స్పాన్షన్ జరుగుతున్నట్లుగా కూడా తెలియజేయడం జరిగింది. వీటితో పాటు two point three seven lakh crores అయితే పిఎం ధన్ జన్ ఖాతాల్లో జమ చేయబడిందని, సగటు balance from one thousand six sixty five నుండి four thousand three hundred and ninety seven వరకు ఇంక్రీజ్ అయినట్లుగా కూడా తెలియజేయడం జరిగింది. పిఎం జన్ ధన్ అనేది జీరో బ్యాలెన్స్ బ్యాంక్ చట్టం ప్రారంభం పథకం అని చెప్పడం కూడా జరిగింది. ఏదైతే స్కీమ్ ఉందో దాని రిలేటెడ్గా అయితే చెప్పడం జరిగింది. అలాగే పిఎస్బిఎస్ ద్వారా కూడా ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్ సాధించిన one point eight four lakhs crores అత్యధిక నెట్ ప్రాఫిట్ కింద కూడా తెలియచేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ రిలేటెడ్గా కూడా సేమ్ యాజ్ పిఎస్బిఎస్లన్నీ ఒక దశాబ్దంలో లాభదాయకంగా మారిన అధిక అధికంగా ఉన్నాయని తెలియజేయడం జరిగింది. సేమ్గా ఎంఎస్ఎంఈలు కూడా బ్యాంకుల నుండి క్రెడిట్ తీసుకోవడానికి కోరుకుంటున్నానని, సేమ్ అలాగే కస్టమర్ల నుండి క్లస్టర్కి వెళుతున్నాను వెళుతున్నారు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రక్షణ సన్నద్ధను పెంపొందించేందుకు ఇరవై ఒక్క వెయ్యి twenty one thousand seven hundred seventy two crores విలువైన ఫైవ్ ప్రపోజల్స్ని అయితే ముందుంచినట్లు ఈ ప్రతిపాదనను డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఆమోదించింది కూడా తెలియజేయడం జరిగింది. దీన్ని మేజర్గా గమనించుకున్నట్లయితే ఏదైతే డిఫెన్స్ నుంచి ఆమోదం పొందిందో twenty one thousand seven hundred and seventy two crores అది డిఫెన్స్ స్టాక్స్కి సంబంధించి డిఫెన్స్ మినిస్టర్ అయితే అప్రూవ్ చేయడం కూడా జరిగింది. అలాగే డిఏసి కూడా ఆమోదించడం జరిగింది. డి డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ నుంచి కూడా ఈ ప్రతిపాదనలు అయితే ఆమోదించినట్లుగా అప్డేట్ అయితే రావింది. ఇవి డిఫెన్స్ స్టాక్స్ రిలేటెడ్గా పాజిటివ్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి Max healthcare కంపెనీ ఏమైందంటే తన unit J P health care limited కోసం ఏదైతే జేపీ హెల్త్ కేర్ ఉందో జేపీ హెల్త్ కేర్ లిమిటెడ్ కోసం దీర్ఘకాలిక రుణాన్ని, లాంగ్ టర్మ్ డెప్ట్స్ ఉంటాయి కదా, ఆ లాంగ్ టర్మ్ లోన్స్ కానీ ఏదైనా దాని రిలేటెడ్గా పొందేందుకు యాక్సిస్ బ్యాంక్ లిమిటెడ్కు యాక్సిస్ బ్యాంక్ లిమిటెడ్కు థౌజండ్ క్రోర్స్ రూపాయల కార్పొరేట్ గ్యారంటీని జారీ చేయడం జరిగింది. సో ఏదైతే ఉందో జేపీ హెల్త్ కేర్ లిమిటెడ్ కోసం థౌజండ్ క్రోర్స్ గ్యారంటీడ్ అయితే కార్పొరేట్ గ్యారంటీని జారీ చేయడం జరిగింది. ఈ అప్డేట్ అయితే ఈరోజు ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. wonderla holidays క్యూఐపి రిలేటెడ్గా అయితే ఫ్లోర్ ధర ఒక్కొక్క షేర్కి eight hundred and twenty nine rupees seventy four పైసాని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో క్యూఐపిని అయితే ప్రారంభించడం జరిగింది. ఒక్కొక్క ఫ్లోర్ ధర షేర్కి వచ్చేసరికి eight twenty nine rupees seventy ఫోర్గా నిర్ణయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Ratan India enterprises రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక రివోల్టో మోటార్స్ రికార్డ్స్గా చెప్పుకోదగిన అమ్మకాలు అయితే ఈరోజు ఇంక్రీజ్ అవడం జరిగింది. One ninety seven percent year on year బేస్లో వృద్ధి కనబడినట్లు, అదేవిధంగా మంత్లీ బేస్లో కూడా వన్ నాట్ నైన్ పర్సెంట్ అయితే సేల్స్ ఇంక్రీజ్ అయినట్లుగా కూడా వీళ్ళు తెలియజేయడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి స్టీల్ మ్యాన్ టెలికామ్ కంపెనీ రిలేటెడ్గా గమనిస్తే వన్ ఫార్టీ సెవెన్ క్రోర్స్ రూపాయల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా తెలియచేయడం జరిగింది. కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ గమనించినట్లయితే వన్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ మాత్రమే. సో ఇక్కడ స్టీల్ మ్యాన్ telecom limited యొక్క market capital just one fifty crores, face value ten. ఈ రోజు వచ్చేసరికి వన్ ఫార్టీ సెవెన్ క్రోర్స్ విలువైన ఆర్డర్ని అయితే వీళ్ళు గెలుచుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి నవంబర్ మంత్కి సంబంధించి ఇండియాస్ కాంపోజిట్ పిఎంఐ డేటా గమనించినట్లయితే అక్టోబర్లో ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంటే versus fifty nine point one వద్ద అయితే అక్టోబర్ రిలేటెడ్గా ఉంది. సో సర్వీసెస్ పిఎంఐని గమనించినట్లయితే fifty eight point four versus fifty eight point five in October. So October మంత్కి సంబంధించి పోల్చుకుంటే బోత్లో కూడా స్లైట్స్ డిక్లైన్ అయితే కనబడింది. నెక్స్ట్ వచ్చేసరికి Suzlon and Jindal రిలేటెడ్గా భారతదేశం యొక్క గ్రీన్ ఫీల్డ్ ఉత్పత్తిని ఏదైతే రెన్యూవబుల్ రిలేటెడ్గా కానీ వేగవంతం చేయడానికి కంపెనీ మరియు జిందాల్ రెన్యూవబుల్స్ అదనపు three naught two point four million watts wind ప్రాజెక్ట్తో భాగస్వామ్యాన్ని ఎంఓ అయితే కుదుర్చుకున్నట్లు విస్తరిస్తున్నట్లుగా అయితే అప్డేట్స్ అయితే ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే స్టార్ సిమెంట్స్ గురించి మాట్లాడుకోవాలి. ఇది ఫోర్టీన్ పర్సెంట్ వరకు అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మెయిన్గా వచ్చేసరికి అదాని ఎక్విజిషన్ చేసుకుంటుంది స్టార్ సిమెంట్స్ అనేది వచ్చింది. అదాని తన నార్త్ ఈస్ట్ సిమెంట్ వ్యాపారాన్ని విస్తరించడానికి స్టార్ సిమెంట్ను కొనుగోలు చేయాలనే ప్రతిపాదన అయితే తీసుకురావడంతో ఎప్పుడైతే ఈ ఎక్విజిషన్ ప్రపోజల్ వచ్చిందో స్టార్ సిమెంట్ రిలేటెడ్గా అయితే ఇంక్రీజ్ కనబడింది, రైజ్ అయింది. సో ఈ ఎక్విజిషన్ మీద అయితే మళ్ళీ తిరిగి స్టార్ సిమెంట్ కంపెనీ వాళ్ళు అయితే మళ్ళీ క్లారిఫై ఇవ్వటం జరిగింది. దీని రిలేటెడ్గా న్యూస్ అనేది స్పెక్యులేటివ్ మాత్రమే, ఎటువంటి దీని రిలేటెడ్గా ఎంగేజ్ అనేది జరగలేదు, దీని గురించి డిస్కషన్ కూడా ఎలాంటిది జరగలేదని వాళ్ళైతే స్టార్ సిమెంట్ రిలేటెడ్గా అప్డేట్ ఇవ్వటం కూడా జరిగింది. నెక్స్ట్ HDFC Life Insurance నుంచి అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. To hike term life premiums by five to ten percent across age categories. ఏదైతే ఏజ్ కేటగిరీస్ ఉందో దానికి తగ్గట్టుగా టర్మ్ మరియు లైఫ్ ప్రీమియమ్స్ అయితే పెంచడానికి అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. Term life accounts for six percent of premium of H D F C Life Q two financial year twenty five రిలేటెడ్గా అయితే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది HDFC Life Insurance కస్టమర్స్ రిలేటెడ్గా చూసుకుంటే ప్రీమియం భారం అయితే వాళ్ళు ఫేస్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.